నవరాత్రులలో నవరూపములలో కొలుతుము నిన్నే కామాక్షి. నవవిధ పూజలు నానా వ్రతములు చేతుము నిరతము మీనాక్షి. జయ కమలాసిని జయ పరమేశ్వరి జయ మంగళ గౌరీ జయ శుభకారిణి శుభ ఫలదాయిని జయ శాంకరి దేవి. త్రిపురేశి శివ.
మహోత్సవాల సందర్భంగా ఈరోజు ఉదయం గోపూజ, పుణ్యాహవచనము, పంచగ్రవ్య ప్రాసన, మండపారాధన, అభిషేకము, కుంకుమ పూజ, నక్షత్ర హోమము, చండీ హోమముతో పాటుగా ఈరోజు కార్తీక మాసం మంగళవారం సందర్భంగా మంగళగౌరీదేవికి సామూహిక కుంకుమ పూజ ఏర్పాటు చేయడమైంది.
శ్రీకరములు నీ చరణములు ఇహ పర
శ్రీ గౌరీ శంకర ఆలయం వద్ద మరి ఈ రోజు నుంచి 5వ తారీఖు దాకా చండీ హోమాలు జరుగుతున్నాయి. మరి ఈరోజు ప్రారంభం. మరి భక్తులందరూ కూడా మరి విచ్చేసి ఆ గౌరీ శంకర ఆశీస్సులు తీసుకోవాలని శనితరపడి వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణం మరి నిన్న రేపు సాయంకాలం జరుగుతుంది.
దాయిని జయ శాంకరి దేవి.
అతివైభవంగా జరుగుతున్నటువంటి గౌరీదేవి మహోత్సవాల సందర్భంగా ఈరోజు కుంకుమ పూజ కార్యక్రమాలు జరపబడుతున్నవి. కావున యావన మంది భక్తులు ఈ తండోపతండాలుగా అమ్మవారిని దర్శించుటకు, అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
నీవే చండిక మాత నీవే నిండుగ జగమంతా. సరసిజవాసిని వీణాధారిణి చదువులు నీ ప్రతిరూపములు. నీ నామములను తలచిన చాలును కలుగునుగా శుభ ఫలితములు. జయ కమలాసిని జయ పరమేశ్వరి జయ మంగళ గౌరీ జయ శుభకారిణి.
అంబరాభవః.
తేషామందే వరస్యావ హృదయస్థ జనార్దనః.
రామధామ హర్తారం దాతారం సర్వసంపదాం
లోకాభిరామం శ్రీరామం భూయ భూయ నమామ్యహం.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే.
శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే.
ఆ గణపతి మీద రెండు పుష్పాలు వేయండి అమ్మా. శ్రీ లక్ష్మీ ఈశాన్య ప్రదేశే.
గంగా గోదావర్యోర్మధ్యదేశే అంతర్వేద పుణ్యక్షేత్రే భీమమండలే శాలగ్రామ హరి విశ్వేశ్వర సమస్త దేవతా.
చాంద్రమానేన శ్రీ విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే శరదృతౌ కార్తీక మాసే శుక్లపక్షే సప్తమ్యాం వాసరః భౌమవాసరే శుభనక్షత్రే
సొమ్ములన్నీ కడబెట్టి సొంపుతో గోణము గట్టి కమ్మని కదంబము కప్పు పన్నీరు.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ దేవి నారాయణి నమోస్తుతే. మహాదేవ్యే చ విద్మహే విష్ణుపత్న్యే ధీమహి.
సేవే మహాకాళికాం యామస్తౌ స్వపదే హరౌ కమలజౌ హంతం మధం కైటభం అక్షస్రక్వరశం గతేషు కలశం పద్మం ధనుష్కండికాం దండం శక్తిమసంచ ధర్మజలంకాయ నమః. ఓం సర్వభ్యవాసిన్యే నమః. ఓం తేజోవత్యే రాధమస్తకాయ నమః. ఓం భారత్యే నమః. జగత్సృష్టిధికారిణ్యే నమః. ఓం మహామాయాయ అనంతాయ నమః. ఓం సత్యాయ నమః. ఓం
సొమ్ములన్నీ కడబెట్టి సొంపుతో గోణము గట్టి కమ్మని కదంబము కప్పు పన్నీరు. సొమ్ములన్నీ కడబెట్టి సొంపుతో గోణము గట్టి కమ్మని కదంబము కప్పు పన్నీరు. చెమ్మతోన విష్ణు.
కూడా యాక్టివేట్ చేసుకోండి.
మతతే నమః. యాదే రుద్రశివాత్మోరాఘోరాపాపదాసి.
కూడా యాక్టివేట్ చేసుకోండి.
గౌరమ్మ గౌరమ్మ ఓహో మాయమ్మ గౌరమ్మ, మా గంగాధరుని హృదయ నివాసిని మా తల్లి గౌరమ్మ, దేవి శాంభవి నీవమ్మ. గౌరమ్మ గౌరమ్మ ఓహో మాయమ్మ గౌరమ్మ, మా గంగాధరుని హృదయ నివాసిని మా తల్లి గౌరమ్మ, దేవి శాంభవి నీవమ్మ.
స్వాహ.
స్వాహా.